మన హైదరాబాద్లోనే మరో అద్భుతం. ప్రధాని మోదీ గారే స్వయంగా మన్ కీ బాత్లో చెప్పిన బన్సీలాల్పేట్ మెట్లబావి, కనువిందు చేస్తున్న అందాల మెట్లబావి. హాయ్ అండి, welcome back to my channel Yadadri family Vihari. ఎన్నో ప్రాచీన నిర్మాణాలు, ఎన్నో చారిత్రక కట్టడాలకు నిలయం మన హైదరాబాద్ అని మనకందరికీ తెలుసు. అలనాటి చరిత్ర గురించి చెప్పే ఎన్నో నిర్మాణాలు భాగ్యనగరంలో బయటపడుతూనే ఉన్నాయి. అందులో ఒకటే ఈ అద్భుతమైన అందాల మెట్లబావి. మేము మీకు ఇప్పుడు చూపించబోతున్నాము. అది ఎక్కడో లేదండి, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి కేవలం ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో బన్సీలాల్పేట మెట్లబావి అయితే మనకు కనిపిస్తుందండి. దీనిని నాగన్నకుంట అని కూడా అంటారు. ఈ మెట్లబావి యొక్క గూగుల్ మ్యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, తప్పకుండా చూడండి. ఈ మెట్ల బావికి వెళ్ళడానికి మనకు రెండు రూట్లు అయితే ఉంటాయండి. అసలు ఈ మెట్ల బావి చరిత్ర ఏంటో చూద్దాం పదండి. ఎంతో అందమైన ఈ మెట్ల బావి యొక్క వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చేసామండి మనం ఈ stepwell దగ్గరికి. ఇక్కడ టైమింగ్స్ అయితే ఉన్నాయి, చూడవచ్చు. ఇక్కడ టికెట్స్ అయితే చూడవచ్చండి. ఒక్కరికి ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. మన ప్రధాని మోదీ గారు కూడా మన్ కీ బాత్లో ఎనభై ఏడవ ఎపిసోడ్లో సికింద్రాబాద్ బన్సీలాల్పేట మెట్లబావి గురించి కూడా మాట్లాడారండి. ఇక్కడ మనం మెట్లబావి కంటే ముందు ఇక్కడ మనకు కొన్ని గ్యాలరీలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫస్ట్ గ్యాలరీకి అయితే మనం వెళ్తున్నామండి. ఈ ఫస్ట్ గ్యాలరీలో ఇంతకు ముందు ఈ stepwell ఎలా ఉందో మనకైతే ఇక్కడ వివరించడం జరిగింది ఫొటోస్ ద్వారా. సికింద్రాబాద్లో ఇలాంటి ఒక బావి ఉంది అని చాలామందికి తెలియదు. దీనిని బన్సీలాల్పేట బావి అని అంటారు. ఈ బావిని పద్దెనిమిదవ శతాబ్దంలో నిర్మించినట్లు ఆధారాలు కూడా ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. పద్దెనిమిది వందల ముప్పై నాలుగు నాటి గుర్తులను కూడా ఇక్కడ అధికారులు గుర్తించడం జరిగింది. బ్రిటిష్ కాలంలో ఈ బావి చుట్టూ పిట్టగోడల నిర్మాణం జరిగింది. ఈ బావి లోతు యాభై మూడు అడుగులు. కాలక్రమేణా ఇందులో చెత్త పేరుకుపోవడంతో ఈ బావి మూసుకుపోయి ఒక చెత్త కుప్పలాగా మారింది. ఇక్కడ చూడండి, బావి యొక్క నమూనాని మనం ఇక్కడ చూడవచ్చండి ఈ గ్యాలరీలో. ఈ సెకండ్ గ్యాలరీకి అయితే వెళ్తున్నామండి. మనం ఈ గోడల పైన చూస్తున్నట్లయితే మనకు బావిలో ఎలాగైతే స్టెప్స్ అయితే ఉన్నాయో అలాగే ఇక్కడ పెయింటింగ్ అయితే వేయడం జరిగింది. ఈ బావి పూర్తిగా చెత్త కుప్పలాగా మారిపోయిన తర్వాత ఈ బావిని పునరుద్ధరించాలని నిర్ణయించిన తర్వాత దీనిలో నుంచి దాదాపు రెండు వేల టన్నుల చెత్తను బయటకు తీయడం జరిగింది.
రెండు వేల టన్నుల చెత్తను అందులో నుంచి తీశారంటే దీని దుస్థితి అప్పట్లో ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ బావి నుంచి చెత్తను బయటకు తీయడానికి ఎనభై నుంచి వంద మంది మహిళలు పనిచేశారంట. పురుషులు ఈ పని చేసేవారు, కానీ బలంగా ఏదైనా చేసినప్పుడు దీని నిర్మాణం దెబ్బతినే ప్రమాదం ఉండడంతో అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ బావిలో రోజు ఉదయానికల్లా ఐదు నుంచి ఆరు అడుగుల నీరు ఊరుతుందంట. చాలా అద్భుతంగా ఉందండి ఈ బావి. ఇవన్నీ ఫొటోస్ చెత్తను మొత్తం క్లీన్ చేసిన తర్వాత తీసిన ఫొటోస్ అండి. ఈ బన్సీలాల్పేట మెట్ల బావిని నాగన్నకుంట అని కూడా అంటారండి. తెలంగాణ ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ బావిని మళ్ళీ పునరుద్ధరించడం జరిగిందండి. ఎంతో అద్భుతమైన ఈ మెట్ల బావి అనేది బయటపడడం జరిగింది. మన చారిత్రక సంపదను కాపాడుకోవడం మనందరి బాధ్యత అండి. మనం మూడవ గ్యాలరీకి అయితే వెళ్దామండి. చూడండి, చెత్తను క్లీన్ చేస్తున్న కార్మికులు. చూడండి, ఎంతోమంది శ్రామికులు శ్రమించి ఆ చెత్తనంతా తీసివేసి మనకు ఇంత అద్భుతమైన మెట్ల బావిని అయితే అందించడం జరిగింది. మెట్ల బావిలో కూడా కొన్ని ప్రత్యేకమైన వస్తువులు అనేవి దొరకడం జరిగిందండి. అవన్నీ ఇక్కడ గ్యాలరీలో ఉంచడం జరిగింది. అవి కూడా చూద్దాం. ఈ మెట్ల బావిని మనం ఒక రెయిన్ వాటర్ ప్రాజెక్టుగా చెప్పుకోవచ్చండి. భవిష్యత్ తరాల కోసం అప్పటి రాజులే మనకు ఈ మెట్ల బావులను అనేవి నిర్మించడం జరిగింది. మన భవిష్యత్ తరాలకు నీటి అవసరాన్ని గుర్తించి ఇలాంటి మెట్ల బావులను నిర్మించడం ఎంతో అద్భుతంగా ఉందండి. ఈ బావిలో కొన్ని వస్తువులు అయితే దొరకడం జరిగింది. ఇవేనండి ఆ వస్తువులు ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. అప్పట్లో రాజులు వాడిన కొన్ని వస్తువులు అయితే ఇక్కడ దొరకడం జరిగింది. చూడండి, బావి లోపల మొత్తం చెత్త ఎలా పేరుకుందో మనం ఇక్కడ ఫొటోస్ ద్వారా చూడవచ్చండి. ఎంతో కష్టపడ్డ జిహెచ్ఎంసీ వారికి అయితే ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకోవచ్చండి.
ఆనాడే ఇంతటి సాంకేతికతతో కూడిన బావిని ఎలా నిర్మించారు, అసలు మెట్ల బావి ప్రత్యేకతలేంటో తెలుసుకుందాం. మెట్ల బావులు ఎలా ఉంటాయో మనందరికీ చాలామందికి తెలియదండి. కానీ రాజుల కాలంలో ఈ మెట్ల బావుల ద్వారానే పూర్వీకులు వారి దాహాన్ని తీర్చుకునేవారట. భూమి లోపల నుంచి నిరంతరం నీటి ఊట ఊరుతూనే ఉండడం ఈ మెట్ల బావి యొక్క ప్రత్యేకత. కాలానుగుణంగా రాజులు కట్టించిన ఈ మెట్ల బావులు కనుమరుగైపోయాయి. ఈ Bansilalpet stepwell Gandipet welfare society వాళ్ళు మెయింటైన్ చేయడం జరుగుతుందండి. ఇక్కడ ఒక పర్యాటక ప్రదేశంగా కూడా మనం చెప్పుకోవచ్చు. భవిష్యత్ తరాల నీటి అవసరాల కోసం తెలంగాణ ప్రభుత్వం రెయిన్ వాటర్ ప్రాజెక్టు సంస్థ బావుల పునరుద్ధరణ పనులు చేపట్టింది. తద్వారా ఈ ఇంత అందమైన బావి అనేది బయటపడడం జరిగిందండి. మన చారిత్రక సంపదని ఈ విధంగా మనం కాపాడుకోవాలి తప్పకుండా, మనందరి బాధ్యత కూడా. ఈ బావుల పునరుద్ధరణ క్రమంలోనే ఈ బన్సీలాల్పేట మెట్ల బావి అనేది బయటపడడం జరిగిందండి. ఇలాంటి మెట్ల బావులు హైదరాబాద్లో చాలా ఉండొచ్చు, కానీ అవి మనకు కనిపించవు. చూడండి, అప్పటి కాలంలో నీరు కూడా ఇక్కడ చక్రాలు అయితే కనిపిస్తున్నాయి కదా, వాటి నుండి నీరు తోడుకునేవారంట. ఇక్కడ కింద చూడండి, నీరు తోడుకున్న తర్వాత మిగిలిన వాటర్ కూడా వేస్ట్ కాకుండా మళ్ళీ బావిలోనే పడేటట్టు ఇక్కడ నిర్మాణం అయితే చేయడం జరిగిందండి. వాన నీళ్లు కూడా వేస్ట్ కాకుండా ఈ బావిలోనే పడేటట్టు ఒక ప్రత్యేక నిర్మాణాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా అద్భుతంగా ఉందండి ఈ బావి. మీరు కూడా ఈ వైపు వచ్చినప్పుడు తప్పకుండా ఈ బన్సీలాల్పేట్ మెట్ల బావి నాగన్న కుంటాన్ని తప్పకుండా చూడండి. ఈ బావి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఉదయానికల్లా ఐదు ఆరు అడుగుల నీరు మళ్ళీ ఊరుతూనే ఉంటుంది. అంటే లోపల నీటి ఊటలు ఉన్నాయి కాబట్టి నీరు ఎప్పుడూ ఊరుతూనే ఉంటుంది.
ఆ బావి పైన చూడండి, ఆ గుర్రపు మొహాలతో చాలా అద్భుతంగా చెక్కడం జరిగింది. ఈ బావిని పగలు చూడడం ఒక ఎత్తు అయితే రాత్రి చూడడం ఇంకో ఎత్తు అండి. ఈ బావి ప్రత్యేకత అది ఎంత అద్భుతంగా ఉంటుందంటే నైట్ వ్యూ మన కన్నులకు పండగగా ఉంటుంది, అంత అందంగా ఉంటుందండి. మేము అందుకే నైట్ వరకు ఇక్కడ వెయిట్ చేసి ఈ లైటింగ్ అయితే చూసి వెళ్ళడం జరిగిందండి. చాలా అందంగా ఉన్నాయి ఈ లైటింగ్లో ఈ బావి. చుట్టూ మండపాలతో ఎంతో అందంగా కనిపిస్తుందండి ఈ బావి. బావి లోపల వరకు వెళ్ళి మనం చూడలేమండి, ఆ మండపాలు కూడా తిరగలేము. ఎందుకంటే ఇక్కడ కింద స్టెప్స్ వరకే పర్మిషన్ ఉంది, తర్వాత మనకు పర్మిషన్ లేదు. ఇక్కడ నుండే మనం ఫొటోస్ దిగొచ్చు. మేమైతే చాలా ఫొటోస్ అయితే దిగామండి. అంత అద్భుతంగా ఉంది ఈ లైటింగ్. యాభై మూడు అడుగుల లోతులో ఉంటుందండి ఈ బావి. మన ప్రధాని మోదీ గారు కూడా ఈ బావి గురించి మాట్లాడారంటే మనం ఎంతో ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు ఈ బావి గురించి. ఇప్పుడు ఈ stepwell ఒక పర్యాటక కేంద్రంగానే కాకుండా ప్రీ వెడ్డింగ్ షూటింగ్స్కి కూడా ఎంతో ప్రత్యేకత చెందింది.
ఇక్కడ మనం stepwell యొక్క లోగోనైతే చూడవచ్చండి, నాగన్నకుంట బన్సీలాల్పేట.
అసలు ఈ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం మన భవిష్యత్ తరాల కోసం నీటిని కాపాడుకోవడం. ఈ stepwell మొత్తం కంప్లీట్ అయిన తర్వాత రెండు సంవత్సరాల ముందు ఈ బావినైతే ఓపెన్ చేయడం జరిగిందండి. ఈ బన్సీలాల్పేట్ metlabavi నాగన్నకుంట ఎంతో అద్భుతంగా ఉంది కదా. మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని చరిత్ర కలిగిన వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.